అందరికీ welcome back to my channel అలా మీ సిరితో. ఇవాళ చేయబోయే రెసిపీ చిక్కుడుకాయ టమాటా అండి. మన ఫంక్షన్స్లో తింటాం కదా, అలా ఉంటుంది. ఇలా చేస్తే ట్రై చేయండి. చిక్కుడుకాయలు టూ హండ్రెడ్ గ్రామ్స్, టమాటాలు ఒక ఆరు, ఉల్లిపాయ ఒకటి, రెండు పచ్చిమిరపకాయలు తీసుకుని కడుక్కుని ముక్కలు కోసి పక్కన పెట్టుకోవాలి. మనం బండి పెట్టి ఆయిల్ మూడు స్పూన్లు వేసి ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, సైమన్ పప్పు వేసి కొంచెం వేగిన తర్వాత పసుపు, రెండు మూడు వెల్లుల్లి గబ్బాలు దంచి కరివేపాకు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేద్దాము. కొంచెం తొందరగా మగ్గాలంటే మనం ఒక స్పూన్ ఉప్పు వేసుకుందామండి. లో ఫ్లేమ్లో పెట్టి మనం కొంచెం ఫ్రై చేస్తూ ఉప్పు వేసి, ఈలోపు చిక్కుడుకాయలు నేను హైబ్రిడ్ కదండి ఇప్పుడు సీజన్ అంతా, అందుకే పెద్ద చిక్కుడుకాయలు వచ్చినాయి. అందుకే దాన్ని రెండుగా తోలు తీసేసి, అంటే పీల్ తీసేసి రెండుగా కట్ చేసుకుంటాను, ఉప్పు కారం బాగా వెళ్ళాలని రెండుగా కట్ చేసుకున్నానండి కాయని. మనం రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయాలి, పచ్చివాసన పోతుంది చిక్కుడుకాయలకి. ఇప్పుడు పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా ఒక నిమిషం లైట్లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తే మనకి ఫ్లేవర్ బాగుంటుందండి వేగి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుని లో ఫ్లేమ్లోనే చేస్తానండి, అప్పుడే మనకు బాగా పడుతుందనమాట. ఈ టమాటాలు ఈ చిక్కుడుకాయకి పులుపు అంతా పడుతుంది. నేను పాన్లో చేస్తున్నాను. కొంచెం మగ్గిన తర్వాత ఒక స్పూన్ కారం వేసుకుని కొంచెం బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకుని ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పౌడర్ కూడా వేసుకోండి. నా దగ్గర అయిపోయిందనమాట, అందుకే వేయలేదు, నేను జీలకర్ర వేసాను. పొడి వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు మెయిన్ పేస్ట్ పట్టుకోవాలండి. ఈ మిక్సీ జార్లో గసగసాలు కొంచెం, జీడిపప్పులు కొంచెం, ఆరేడు ఎండు కొబ్బరి కొంచెం, పచ్చి కొబ్బరి అయినా పర్లేదండి, మీరు ఇష్టం వేసుకోండి. కొంచెం వాటర్ పోస్తే ఐదు నిమిషాల ముందు నానబెడితే ఇలా బాగా పేస్ట్ అవుద్దండి. ఇప్పుడు కొంచెం ఈ టమాటా చిక్కుడుకాయ మగ్గిన తర్వాత ఈ పేస్ట్ని వేసేసి మనం లైట్గా ఫ్రై చేసుకోవాలి ఒక నిమిషం, పచ్చివాసన పోతుంది. ఇప్పుడు ఆ మిక్సీ జార్ని మనం కడుక్కుని పోసుకుంటే వాటర్ ఒకటి గ్లాస్ వాటర్ పోసుకుని సరిపోతుంది, వేస్ట్ కాదు. గసగసాలు జీడిపప్పు రేట్ ఎక్కువ కదా, దానికంతా చాలా ఉంటుందన్నమాట. ఆ మిక్సీ జార్ని కడిగి మనం దీంట్లో వాటర్ పోసుకోవాలి. మీకు ఇంకా కొంచెం గుజ్జు ఎక్కువ కావాలంటే కనుక కొంచెం వాటర్ ఎక్కువ పోసుకోండి. నేనైతే ఒకటి గ్లాస్ పోసాను. నేను పాన్లో వండుతున్నాను, టూ విజిల్స్ రానిస్తాను, చాలా బాగుంటుంది. విడిగా కావాలంటే ఒక ఐదు నుంచి పది నిమిషాలు లో ఫ్లేమ్లో పెడితే మూత పెడితే మాకు అయిపోద్దండి మీకు కూడా కూర. నేను టూ విజిల్స్ వచ్చిన తర్వాత కట్టేసి మళ్ళీ స్టవ్ అదే మూత తీసి మళ్ళీ స్టవ్ ఆన్ చేసి చూసారు రెడీ అయిపోయింది కూర. ఆయిల్ పైకి వచ్చింది. ఇప్పుడు దాన్ని మళ్ళీ కొంచెం మనం లో ఫ్లేమ్లో పెట్టి పావు టీ స్పూన్ గరం మసాలా వేసి కొత్తిమీర వేసుకుంటే కూర రెడీ అండి. గరం మసాలా ఎక్కువ వేయకూడదండి, గరం మసాలా ఎక్కువ వేస్తే కూర ఫ్లేవర్ మారిపోద్ది అనమాట. అందుకని తక్కువ వేసుకోండి, చాలా బాగుంటుందండి అన్నంలోకి చపాతీలోకి. మీరు ఈ గసగసాల పేస్ట్ అయ్యి వద్దనుకుంటే కనుక వేసుకోకుండా వాటర్ పోసేసుకుంటే అది కూడా కూర రెడీ అయిపోద్దండి. మీరు ఎలా కావాలంటే అలా చేసుకోండి, చాలా బాగుంటుంది అన్నంలో చపాతీలోకి. ఈ రెసిపీ కనుక నచ్చితే మీకు like, share, subscribe my channel.